బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల అనేక జిల్లాల్లో వర్షాలు విస్తృతంగా పడుతున్నాయి. ఈరోజు నెల్లూరు జిల్లా తీసుకుంటే యావరేజ్న ఏడు సెంటీమీటర్లు, దుత్తలూరులో లెవెన్ సెంటీమీటర్స్, ఆత్మకూరులో హైయెస్ట్ పద్నాలుగు సెంటీమీటర్లు వచ్చింది. అయితే దీనికి సంబంధించి కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు యాక్చువల్గా జిల్లాలో ఉన్న అన్ని మండలాలు అధికారులతో మాట్లాడుతూ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు కేర్ తీసుకుంటున్నారు. నెల్లూరు సిటీకి వస్తే ఎక్కడ యాక్చువల్గా నీళ్ళు అనేది లేకుండా ఉంది. మొత్తం ఎదురు తిరిగి వచ్చాము ఇప్పుడు కలెక్టర్ గారు, నేను, కమిషనర్ గారు. దానికి కారణం ఏంటంటే నెల్లూరులో మూడు సార్లు సిల్ట్ తీశారు. ఈ మధ్య రీసెంట్గా సిల్ట్ తీస్తే కొన్ని దగ్గర ఒక అడుగు, కొన్ని దగ్గర రెండు అడుగులు, కొన్ని దగ్గర రెండున్నర అడుగు కూడా సిల్ట్ తీశారు. ఆ సిల్ట్ తీయటం వల్ల వాటర్ ఫ్రీగా ఫ్లో అయింది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఈ ఎన్డీఏ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో రాగానే ఫస్ట్ నాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అన్ని మున్సిపాలిటీలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీలో సిల్ట్ తీయించమంటే ఒక యాభై కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి, అంటే తక్కువ కలెక్షన్ ఉండే, తక్కువ ఆదాయం ఉండే మున్సిపాలిటీస్కి ఒక యాభై కోట్లు ఇవ్వటం కూడా జరిగింది. అది ఇవ్వటం వల్లనే వాళ్ళందరూ సిల్ట్ తీశారు. తీబట్టి ఈరోజు వర్షాలు వచ్చినా ఎక్కడ నీళ్లు నిలవకుండా ముందుకు పోతున్నాయి. ఈ విధంగా ఈ ప్రభుత్వం యాక్చువల్గా ఈ విషయంలో కేర్ తీసుకుంది. అదేవిధంగా ఈరోజు తీసుకుంటే మన రివర్స్ తీసుకుని ఇంట్లో మన యొక్క Somasila twenty thousand cusecs water inflow ఉంది, అవుట్ఫ్లో ఫార్టీ థౌజండ్ చేస్తున్నారు. అరవై తొమ్మిది టీఎంసీ ఉంది, ఇంకొక ఐదు టీఎంసీ కూడా యాక్చువల్గా గ్యాప్ ఉంది. బట్ ఫోర్కాస్ట్ దృష్టిలో పెట్టుకుని యాక్చువల్గా అధికారులకు ఎప్పుడు కలెక్టర్ గారు ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడుతూ దాని మీద యాక్చువల్గా జాగ్రత్త పడుతున్నారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలోనూ అటు నెల్లూరు జిల్లాలోనూ అటు దీనికి సంబంధించిన మంత్రివర్యులు అటు ఇరిగేషన్ మంత్రి కావచ్చు, మరియు అగ్రికల్చర్ మంత్రి, ఎందుకంటే ఈ రెండు ఇంటర్లింక్. ఈ విధంగా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు యాక్చువల్గా ఎటువంటి ఇబ్బంది ప్రజలకు లేకుండా ముందుకు పోతున్నారండి. అదేవిధంగా ఈరోజు యాక్చువల్గా ఒక పత్రిక ఆర్టికల్ రాసింది. ఆర్టికల్ ఏంటంటే రాజకీయ రంగు పులుముతున్నారు, అది కరెక్ట్ కాదు. నిన్న తెనాలిలో యాభై మంది యాక్చువల్గా టౌన్ ప్లానింగ్ వాళ్ళు మొత్తం సర్వే చేశారు. ఒక తెనాలే కాదండి, నా సొంత జిల్లాలో నెల్లూరు జిల్లాలో కావల్లో ఫస్ట్ చేశారు. సొంత జిల్లా కావల్లో యాభై ప్రతి ఇంటిని డోర్ టు డోర్ ప్లాన్ తీసుకుని వెరిఫై చేశారు ఎక్కడెక్కడ డీవియేషన్స్ ఉన్నాయని. మన ఈ మధ్య నెల్లూరులో మూడు అంతస్తులు తీసుకుని ఐదు ఏడు అంతస్తులు కడితే మూడు బిల్డింగ్ని డెమాలిష్ చేశారు నా సొంత కాన్స్టిట్యున్సీలో.
నా సొంత కాన్స్టిట్యున్సీలో. అందుకని రాష్ట్రంలో అనేక కాన్స్టిట్యున్సీలో టౌన్ టౌన్ మొత్తాన్ని యాక్చువల్గా స్టడీ చేయమని అధికారులకు ఆదేశించాము. దాన్ని కూడా రాజకీయ రంగు పులుముతున్నారు, అది కరెక్ట్ కాదు. అనేక మున్సిపాలిటీలో టోటల్ సర్వే చేయమన్నాం, ఒక ఇల్లు రెండిళ్ళు కాదు. కాబట్టి ఏదైనా పత్రికలు కానీ టీవీలు కానీ రాసేటప్పుడు దాన్ని గమనించుకొని రాయాలి. రాజకీయ రంగు పులుముతూ రాయటం అనేది కరెక్ట్ కాదు. ఇదే విధంగా ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకొచ్చాం. అదేవిధంగా town planning rules and regulations చాలా రివరైజ్ చేసాం. చాలా ప్ర- ప్రజలకు ఇబ్బంది లేకుండా సెట్ బ్యాక్స్ చేసాం, హైట్ చేసాం, అనేకం చేసాం. చేసినప్పుడు మీరు వాటికి అనుగుణంగా చేసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందువల్ల రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, ఇప్పుడున్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది, అవన్నీ మీరు కనుక్కొని మీరు ప్లాన్ అప్రూవల్ చేయించుకోండి. అంతేకాని ఏమి తెలియకుండా మీరు అప్రూవల్ చేయించుకొని ఏదో అధికారులు చెప్పారనో లేదంటే ఎవరో చెప్పారని చేస్తే తర్వాత ఇబ్బంది పడతారు. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, ఒకటే చెప్పారు, rules and rules and regulations liberalise చేయండి, ఇబ్బంది లేకుండా ప్రజలకు చేయండి, అట్ the same time స్ట్రిక్ట్గా ఉండండి. కాబట్టి నేను మళ్ళా ప్రజల్ని ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, టౌన్ ప్లానింగ్ విషయంలో మీరు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకొని మీరు అప్లై చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదని తెలియజేస్తున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.